ఏం చేయాలి ఇప్పుడు? ఈ ఈ ఛాన్స్ మళ్ళీ నాకు రాదు, బట్ ఏం చేయాలి? ప్రత్యామ్నాయాన్ని వెతకండి. శోధించబడుతున్నప్పుడు ఆ శోధన నుంచి బయటపడడానికి వేరే మార్గం వెతకండి. ఆ బోర్డును చూసినంత వరకు ఆకర్షించబడుతున్నాడు. పక్కకు చూస్తే ఇక్కడ చల్లని మజ్జిగ మూడు రూపాయలే గ్లాసుడు మజ్జిగ అనుంది. ఇటు వెళ్ళాల్సిన వాడు కాస్త గబగబ ఇటు వెళ్ళాడు. ఒక గ్లాసు మజ్జిగ ఏమన్నాడు, తాగాడు. ఇంకో గ్లాస్ ఏమన్నాడు, తాగాడు. ఇంకొక గ్లాస్ ఏమన్నాడు, తాగాడు. మూడు గ్లాసులు నిండా మజ్జిగ తాగేశాడు. ఆ పది రూపాయలు ఇచ్చేశాడు. పీకల దాకా తాగేశాడు. ఇప్పుడు మళ్ళీ బోర్డు కనిపిస్తూ ఉంది, ఏమని? ఒక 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 బాటిల్ కొంటే ఒక బాటిల్ ఫ్రీ. కానీ తన మనసు మాత్రం తాగడానికి సిద్ధంగా లేదు. కారణం ఏమిటి? ప్రత్యామ్నాయం. మరొక మార్గాన్ని ఎన్నుకున్నాడు. అది ఆకర్షిస్తుంది. దాని నుంచి బయటపడాలి అంటే